మహాశివరాత్రి సందర్భంగా తపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో విజయరాయి, బలివేతో పాటు పట్టిసీమ, తాడువాయి, వేలేరుపాడు, కలిదిండి మండలం భోగేశ్వరం గ్రామాలలోని శైవ క్షేత్రాల వద్ద పెద్ద ఎత్తున భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టామని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గారపాటి చౌదరి తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా శనివారం ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయమునకు పెద్ద ఎత్తున విచ్చేసిన భక్తులకు తెల్లవారుజాము నుండి పెదవేగి మండలం విజయరాయిలోని బలివే అడ్డరోడ్డు వద్ద బలివే నూజివీడి రోడ్లో తపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారీ ప్రసాద వితరణ జరిగింది. మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి వచ్చి స్వామి దర్శనం చేసుకుని వెళ్లే భక్తులకు ప్రత్యేకంగా బ్రాహ్మణులచే మూడు రకాల ప్రసాదాలను వండించి సుమారు యాభై వేల మందికి పైగా భక్తులకు ప్రసాద వితరణ, మజ్జిగ ప్యాకెట్లను, మంచినీటిని తపన వాలంటీర్లు అందించారు. భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని గారపాటి చౌదరి దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తపన ఫౌండేషన్ స్థాపించి పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ మహాశివరాత్రి నాడు భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణ చేపట్టామని, మహాశివుని ఆశీస్సులతో తపన ఫౌండేషన్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో తాము చేపట్టనున్నామని తెలిపారు.
భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ తపనా ఫౌండేషన్ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా ఈసారి ఈ దేవాలయాలకి విచ్చేస్తున్న భక్తులకి యాభై వేల మందికి అన్నప్రసాదాలు అందించాలనే ప్రయత్నం జరుగుతోంది. ప్రతి సంవత్సరం భక్తులకి ప్రసాదం అందించడం అలవాటుగా వస్తోంది. ఆ అలవాటు బాధ్యతగా మారింది. ఆ బాధ్యతని తపనా ఫౌండేషన్ వారు భాగ్యంగా భావిస్తూ భక్తులందరికీ భక్తి శ్రద్ధలతో శ్రేష్టమైన ప్రసాదాలు అందించాలనే ప్రయత్నం జరుగుతోంది. అందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని, అలాగే తపనా ఫౌండేషన్ మరింత కాలం వచ్చే అనేక సంవత్సరాలు సేవలు అందించాలనే విధంగా మీరందరూ దీవిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సందర్భంగా పట్టిసీమ, తాడువాయి, భోగేశ్వరం, కలిదిండి దగ్గర భోగేశ్వరం, అలాగే బలివే ఈ శివక్షేత్రాల్లో ప్రసాదాలు అందించడం జరుగుతోంది. అలాగే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ సదుపాయాలను వినియోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.